மஹிமச்சந்தனுக்காக சங்கீதம் நூற்றி நூற்றி அறுபத்தி ஐந்து விதமாக கீர்த்தனம் சமாதானம் నూట అరవై ఐదు వచనం చెప్తుంది సమాధానం కొంతమందికి ఈ లోకంలో సమాధానము నెమ్మది ఉంది ఈ నెమ్మది లేని ఈ లోకంలో నెమ్మదితో జీవించే కొంత జనులు ఉన్నారు ఇంకా వాళ్ళు ఎవరంటే ప్రభువైన నమ్ముకొని ఆయన ఇచ్చిన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నమ్ముకున్న వాళ్ళు ప్రభు అని యేసు క్రీస్తుని ఈ పరిశుద్ధ గ్రంథాన్ని వాళ్ళు వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు వాళ్ళ సొంత రక్షకుడుగా ప్రభు అని యేసు క్రీస్తుని వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు ప్రభు వెంబడించినప్పుడు మనకు సమాధానము నెమ్మది ఉంది ఆయనని ఆయన మీద ప్రేమ కలిగిన వాళ్ళకి తప్పకుండా విజయం దొరుకుతుంది ఈ రోజు మీరు ఏమైనా ముఖ్యమైన కార్యం మీరు చేయవలసి ఉండదా ఇది నాకు జరుగుతుందా జరగదా అని మీరు ఆలోచిస్తుండచ్చు ఈ రోజు ప్రభు మీకు సెలవిస్తున్నాను మీకు సమాధానం నెమ్మది మీకు విజయం దొరుకుతుంది మీరు పట్టుకోవాలి మీరు ప్రభుక్రీస్తు దృఢంగా పట్టుకోవాలి మీరు క్రీస్తు మీద ఎంత అభిమానం పెట్టుకోవాలి ఆయన వచనాన్ని వచనాన్ని చదవాలి దాని గురించి ధ్యానించాలి దాన్ని మీరు అనుభవంగా మార్చుకోవాలి ఈ మీకు నెమ్మది ప్రభు సెలవిస్తున్నాడు నా నెమ్మదిని మీకు వదిలి వెళ్తున్నాను ఈ నా నెమ్మది ఈ లోకం ఇచ్చే నెమ్మది పరలోకం నుండి వచ్చే సమాధానం అలాంటి నెమ్మదిని మీకు సరిస్తుంది ప్రభు మిమ్మల్ని వందనాలు చేస్తుంది

ఆశీర్వదించండి ఈ శక్తితో వాళ్ళని నింపండి వాళ్ళ కొత్త బలాన్ని ఇవ్వండి రమైన యేసు క్రీస్తు రామ వందన వేడు Oh, His call ministries 10 Mohammed Abdullah Second Street, opposite International Cricket Stadium, Chepok, Chennai, 600005, India. Phone